శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం. ఓం. ఆత్మబంధువులారా, బ్రహ్మజ్ఞానం అనేది ఏ పేజీలో ఏ విధంగా చూసినా, దేని గురించి మాట్లాడినా భగవంతుణ్ణి మనం దగ్గరగా వెళ్ళే విధానం, మనసు ముందు మనసు మనసును చూడగలగాలి. అలాగే బుద్ధి, మనం ఏం చూసినా మనసుతోనే, కళ్ళతో కాదు. కళ్ళు బాహ్య ప్రపంచాన్ని చూడగలుగుతాయి కానీ అంతర్ప్రపంచాన్ని చూడలేవు. కనుక ఇది ఏ విధంగా ఏ నడక నడిస్తే మనం భగవంతుని గమ్యం చేరగలము అనే జ్ఞానాన్ని తెలియపరచడానికి ఇది నారాయణ నీలీల. భగవంతుడి ఒక లీలలో ఎన్ని రకాలుగా ఉంటాయంటే, నారాయణ నీలీల నవరస భరితం, నేననేది తెలుసుకొనుట జీవిత లక్ష్యం. నారాయణ నీలీల నవరస భరితం, నేననేది తెలుసుకునుట జీవిత లక్ష్యం. మనిషి అయి పుట్టింది ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఎలా ప్రాధాన్యం అంటే, భగవంతుడిని భగవంతుల్లో చేరటం ఒక మానవ జన్మకే సాధ్యం. అది ఏ ఇతర జన్మలకు అది ఉపయోగపడినటువంటిది, చేరలేనటువంటిది. కనుక నేననేది ఎవరు అసలు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్తాను, ఏంటి అనేది తెలుసుకుంటమే మానవ జన్మ యొక్క లక్ష్యం. నరుడే నారాయణుడగునని తెలుసుకొనుమురా. నరుడే నరుడే నారాయణుడవుతాడు. నరుడు చేసే పని ఇది. ఏ విధమైన పనులు చేస్తే, ఏ విధంగా మనం చరిస్తే భగవంతుణ్ణి భగవంతుడు అవ్వగలుగుతాం. అది ఏ జీవికి లేని సదవకాశం. అది ఏ ప్రాణికి కానీ లేదా దేవతలకు కూడా లేనటువంటి స్థానం అది. నాది నాది అనుకున్నది నీది కాదురా, నాది నాది అనుకున్నది నీది కాదురా, నాది ఒకనాటికి అదృశ్యమైతేనే ఫలమురా. ఇది నాది, ఇది నేను అనుకునేది అది తొలగిపోవాలి. అది తొలగిపోతేనే ఫలించినట్లు లెక్క. నేనే శరీరం అనుకొనుట నరక తుల్యము. నేనే ఈ శరీరం, దేహాన్ని నేనే, నాది నాది వస్తువు అనేది నశించిపోవాలంటే నేనే శరీరం అనుకుంటాం, నేనే నారాయణుడు అనుకునుట మోక్షదాయకం. నేను ఇదే చెప్తాడు, ఫస్ట్ ముందు నీలో ఉన్న ఆత్మను గ్రహించు, నీవు నేనే భగవంతుణ్ణని తెలుసుకో. నేనే భగవంతుణ్ణని గ్రహించి అజపం చేయాలి, జపము కాదు. జపం మూడు రకాలు, మూడు రకాల కంటే శ్రేష్టమైంది అజపం. అజపముని ఆచరించితే అది ఏమవుతుంది? ఏ పని చేసినా అజపముతో ఆ పనిని కార్యక్రమాన్ని పూర్తి చేస్తే అది యజ్ఞం అవుతుంది. యజ్ఞం అంటే ఋత్విక్కులతో చేసిన యజ్ఞాలు అవి లోక కళ్యాణం గురించే, తను తరించుట కాదు. ఉద్ధరేదాత్మనాత్మానం అంటే నీకు నువ్వు తరించాలంటే యజ్ఞరూపమైన కార్యాలు చేయాలి. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన. లోకాలన్నీ కూడా యజ్ఞరూపమైన త్రాళ్లతో బంధింపబడి ఉండయి అర్జున. కనుక నీవు యజ్ఞరూపమైన కర్మలను చెయ్యి అంటారు పరమాత్మ. దాన్ని యజ్ఞరూపమైన కర్మలంటే నీవు వంట చేస్తున్నా, కూరగాయలు తరుగుతున్నా, లేకపోతే ఏదన్నా కానీ ఏ పని చేస్తున్నా దాన్ని యజ్ఞరూపంగా చేయాలంటే ఎప్పుడూ ఆ నామాన్ని అజపంతో చేస్తూ నేనే భగవంతుణ్ణి అనుకుంటూ నేనే భగవంతుణ్ణి అనుకుంటూ దాన్ని చేస్తే ఈ సూక్ష్మం ఎన్ని జన్మలు ఇచ్చినా అది లభ్యం కానిటువంటిది క్షణంలో లభ్యం కావచ్చు. అది ఏ రూపంగా అయినా సరే నీవే నీకు అంతర్గతంగా అలవాడచ్చు, లేకపోతే ఏ గురువు ద్వారా అయినా అది లభ్యం అవ్వచ్చు. దీన్ని ఏమంటాడంటే జ్ఞానవిహీన జన్మ శతేన వంద జన్మలెత్తిన లభ్యం కానటువంటిది క్షణకాలంలో లభ్యం కావచ్చు. దీన్ని ఏం చేయాలి? యజ్ఞం అంటే యజ్ఞ రూపం అంటే మనం అధ్యాపం చేస్తూ నేనే భగవంతుని అనుకుంటూ చేసిన దాన్ని యజ్ఞం అంటారు. అది నేనే నారాయణుడని అనుకొనుట మోక్షదాయకం. నాద శ్రవణమే నిన్ను నారాయణుని చేర్చురా. నీకు ఆత్మ దర్శనం, ఆత్మ లభ్యం కావాలంటే, ఆత్మ అనుభవం కావాలంటే నాద నాదము నాదమును గ్రహించుట ఒక్కటే నీకు మార్గం. ప్రణవమే ప్రాణానికి ఆధారమని తెలుసు తెలియరా. ప్రణవం ప్రణవం ఏంటంటే, ఓ ప్రణవమా నా శ్వాసపై నిలచుండుమా. ప్రణవాన్ని పారిపోమాక, నా శ్వాస మీదే ఉండు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాస. ఉచ్ఛ్వాసలో ప్రణవాన్ని చేర్చి ఉచ్ఛ్వాస చేయాలి. అదే నిశ్వాసలో మంత్రాన్ని, నీ ఇష్టదైవ మంత్రాన్ని జోడించి గృహస్థాశ్రమంలో దాన్ని కర్మ మార్గం అంటారు. అదే జ్ఞాన మార్గం అయితే యస్వాత్మరతిరేవ స్యాద్ ఆత్మ తృప్తశ్చ మానవ ఆత్మన్యేవ సంతుష్ట తస్య కార్యం న విద్యతే. నీవు ఆత్మదర్శన అది ఆత్మలో ఆత్మలో రమించుతూ ఆత్మసే సంతోషముడు అవటం జ్ఞాన మార్గం. అది కందార్థదరువులతో కడదేరకురా అంటే అచలులు కొంతమంది ఏమంటారంటే కందార్థదరువులు అని చిన్న పుస్తకం ఉంటుంది, కంద పద్యాలతో కూడినటువంటి చిన్న పుస్తకం, తొమ్మిది శతకం లాగా. అది కందార్థ దరువులతో పెడితే అది ఏ మనం ఏ ప్రశ్న వేసినా దానికి సమాధానంగా ఒక పద్యం ఉంటుంది. కందార్థ దరువులతో కడదేరకమురా, కాగితంపై పంచదారని రాసి నాకినట్లగునురా. పంచదార కాగితం మీద పంచదార పంచదారని రాసి నాకితే తీపి ఏమన్నా కలుగుద్దా? అది కలగదు. అలాగే కందార్థ దరువులు పెట్టుకుని నువ్వు ఇదవటం కాదు, అచలుడు నీవు నేను గురువుని అనిపించుకునే దానికంటే అచలుడు చలనం లేకోకుండా, నీకు జ్ఞప్తి లేకోకుండా సమాజ స్థితిలోకి నువ్వు ఏనాడైనా ఒక క్షణమైనా వెళ్ళగలిగావా? ఆ అచలుడివే నీవు. అయితే ఇక్కడ కొంతకాలం కొంత సమయం పాటు నువ్వు అసలు ఏమీ తెలియని పరిస్థితిలో చలనం లేకుండా సమాజ స్థితిలో ఉంటే అది అచలత్వం. కానీ అది అలవడాలంటే ఏం చెయ్యాలి? అది అలవడాలంటే జ్ఞాన మార్గం, బ్రహ్మ జ్ఞానం తెలియాలి. అది ఆత్మ అనేది గ్రహించాలంటే ఏం చేయాలి?
కాంతలచే కాళ్ళు కడిగించుట కర్తవ్యము కాదురా. పర స్త్రీ ఆవిడ పసుపు కుంకుమ ఏ పూలు వేసి ఆ నీళ్ళలో కాళ్ళు పెట్టమని కాళ్ళు కడుగుతూ ఉంటారు. ఈ అచల తత్వంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే స్వాములు లేకపోతే గురువులు అనిపించుకునే వాళ్ళకి ఆ విధంగా కాళ్ళు కడిగి ఆడవాళ్ళతో కాళ్ళు కడిగి అప్పుడు పైకి వస్తారు. ఆ దీనిలో ఆసానం ఆ దాని మీద. అయితే పరస్త్రీతో కాళ్ళు కడిగించటం అది కర్తవ్యం కాదు. నేననేది తెలుసుకుంటే నీవు అచలుడవుతావు. అసలు ఏమీ తెలియకోకుండా ఏదో ఒక కందార్థ దరుగులతో పెట్టుకుని అచలత్వం కాదు. ఎందుకంటే అందులో లేరా అంటే అందులో మహానుభావులు ఉండారు. అలా కాకుండా కేవలంగా బాహ్యార్థంతో సంచరించటం అది సరి అయింది కాదు. దీనికి మన హృదయం అనేది హృదయమా చింతింపకే. ఏం చేస్తారంటే పిల్లలు కలిగిన వెంటనే అది ఏడ ఏడుపు ఏడవాలి. ఏడవకపోతే అమ్మో ప్రాణం లేదేమోనని కాళ్ళు పట్టుకుని పైకి లేపి సరి చేస్తారు. అప్పుడు కేరమంటాడు ఆ పిల్ల కానీ పిల్లోడు కానీ. అయితే అక్కడి నుంచి వయసు పెరుగుతున్నా కొద్దిగా అడుగో నాన్న, ఇదిగో బాబాయ్, ఇవి అని విషయాలు అన్ని విషయాలతో కూడినటువంటి అది మంచం, ఇది కంచం అని అలా నేర్పుతూ ఉంటారు. అవన్నీ విషయానందంలో మునుగుతాడు. అవన్నీ బాగా ఎంత వయసు పెరిగితే అంత విషయాల్లో మునిగిపోయి ఆ పేపర్ చూద్దామా లేకపోతే టీవీ చూద్దామా, ఆడేం చేస్తున్నాడు ఈడేం చేస్తున్నాడు అని ఈ విధంగా మనసు హృదయం ఏం చేస్తుందంటే మురిగి పట్టేసి ఉంటుంది. అందుకనే హృదయమా చింతింపకే, నువ్వు చింత చింతించమాక. దేని విషయాలలో మునిగి మురిగి పట్టింది. అది విషయాల్లో ఓ చిన్నప్పటి నుంచి విషయాలు అలవాటు చేశారు. అమ్మ నాన్న అందరూ కూడా మన వాళ్ళ నాన్న అనేవాళ్ళు అందరూ కూడా మన విషయాల్లో ముంచేశారు. దీనివల్ల మురిగి పట్టింది. భగవంతుడి వైపు వెళ్ళనివ్వదు, విషయాల వైపే లాగుద్ది. విషయాలలో మునిగి మురిగి పట్టిందని నెమలి పింఛము తోడుగా నీ మనసు ఉంచితే, నెమలి పింఛం తోడుగా ఏంటి మనసుని నెమలి పింఛం తోడుగా ఎందుకు ఉంచాలి? ఆ నెమలి ఏంటంటే పరాగ సంపర్కం లేకుండా పదే జీవి అది. అది నాట్యం చేస్తుంటే నెమలి పోతు నెమలి కళ్ళంపట నీళ్ళ నీళ్లు బొట్లు బిందువులు కింద రాలుస్తుంది, అవి మింగుతుంది, మింగి అది గుడ్డు పెట్టే ఇది ఏర్పడుతుంది. అలాగా నెమలి సంపర్కం లేకోకుండా పెరిగిన జంతువు, దానికి కామము అనే దృష్టి ఉండదు, అందుకని ప్రేమ అనే దృష్టి మాత్రమే ఉంటుంది. కనుకని నెమలి పింఛను తోడుగా ఉంచుకో నీ మనసుని, అంటే ఓహో కామం లేకుండా ఉండాలి. బుద్ధి చెప్పినది చిత్తము అంగీకరించితే బుద్ధి ఏం చేస్తుందంటే మన మనసు ఏదో ఒకటి ఆలోచిస్తుంది. ఆలోచించినప్పుడు ఎప్పుడు ఖాళీగా ఉండదు, ఏదో చెబుతానే ఉంటుంది, ఏదో ఒకటి ఆలోచిస్తుంది. ఆలోచించినప్పుడు బుద్ధి ఏముంటుంది, అది మంచిదైతే మంచిదని చెబుద్ది, లేకపోతే ఇది మంచిది కాదు వద్దు అంటది. వద్దని ధిక్కరించేసి మనసుగానే వెళ్ళిపోతే అది చెడిపోద్ది, మళ్ళీ జన్మలో కారకురాలు అవుద్ది. అందుకనే ఆ మనసు చెప్పినది బుద్ధి చెప్పింది కానీ చిత్తం, మనసు బుద్ధి చిత్తము అహంకారం అని మనసుకు నాలుగు భాగాలు మానవుడికి. అది చిత్తం అంగీకరించే విధానంలోకి వెళ్ళిపోతే అప్పుడు అహంకారం అనేది నీకు నాదోపాసనచే అహం అనగుండులే. ఈ నాదోపాసన ప్రణవోపాసన చేసేటప్పటికి ఈ అహంగా భావం ఏమవుద్దంటే అన్ని పోయి ఉంటుంది. నీకెందుకే చింత మురళీధరులు ఉండగా, నీకెందుకు చింత ఎందుకు, నీకెందుకే చింత మురళీధరుడు ఉండగా, నీకెందుకే చింత మురళీధరుడు ఉండగా, పక్క నీలోనే భగవంతుడు ఉంటే నీకు కృష్ణ పరమాత్మ మురళి పుచ్చుకుని వాయన ఇచ్చేస్తూ ఉంటే నీకు నాదోపాసనలో కానీ ప్రణవోపాసనలో కానీ ఆ నాదమే నీకు బాగా ఇదే దగ్గరగా ఉన్నప్పుడు నీకెందుకు చింత ఎందుకు? ప్రాణంతో కలిసి ప్రణవం ఉండగా, నీ ప్రాణం అంటే ఏంటి? ప్రాణం దేని దేనికి ఆధారం? విశ్వాస నిశ్వాసాలకు ఆధారం. విశ్వాసాలు నిశ్వాసాలతో పాటు నీకు ప్రణవం కానీ కలిసి ఉంటే నీకు ప్రాణంతో కలిసి ప్రణవమందుండగా అన్ని లోకాలు నీ వశమౌనులే. సర్వ ప్రాణుల్లోనున్నది నీవే నీవేనని గ్రహించి నీలోనే అన్ని ఇమిడి ఇమిడుండులే. అది నీలో ఉన్న ఆత్మను దర్శించి నీలో ఏదైతే ఉన్నదో అది ఎవరిని చూసినా ఓహో అందులో ఉన్నది కూడా నాలో ఉన్నది సమానంగా ఉంది కనుక ఈ ఆత్మ అంతా అంతయు వ్యాపించి ఉండా అంతా ఒకటే అని గ్రహించగలిగితే అచ్యుతుడుండేది అందరిలో. అచ్యుతుడు భగవంతుడు తానే జీవాత్మలాగా రూపంలో ప్రతి ప్రాణిలోనూ ఉంటాడు. నేనే ఉండేది అన్నిటిలో, అన్నింటిలో కూడా నేను. ఓహో ఈ ప్రాణం ప్రాణ జడంలో సైతం చైతన్యం ఉంది, ఆ చైతన్యం గ్రహించగలుగుతుంది. అందుకనే మన వారు ఎక్కువగా విగ్రహారాధన, విగ్రహాన్ని చూసి పూజిస్తూ ఉంటారు. అంటే జడములో సైతం చైతన్యం ఉంది. ప్రాణులు, అప్రాణులు, స్థావరాలు వీటన్నిటిలో కూడా చైతన్య రూపంగా ఉంది. నేను చైతన్యంలో ఒక చిన్న ఒక బిందువుని కనుక చైతన్యం ఈ అని గ్రహించగలిగినప్పుడు అది ఇక అహం అణిగిపోయి ఉంటుంది. తత్వమెరిగి సాధన చేయుము అన్ని వేళలా. తత్వమెరిగి తచ్చాడకున్నతో తరింపలేవు తండ్రి. తచ్చాడకున్నతో నువ్వు ఎలాగో తత్వం తెలియాలి. కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కశ్యత్వం కహ కుత ఆయాత. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అది తెలుసుకో. నేను ఎవరిని అసలు అని తెలుసుకో. తత్వం చింత తజభ్రాత. తమ్ముడు, నీవు ఆ తత్వం తెలిస్తే గాని నీవు ఆధ్యాత్మిక రంగంలో ముందడుగు వేయు. రెండవది ఏంటంటే భగవంతుడు దగ్గర కా కానేరడు. నిరూపమో నిద్ర ప్రమోదంబు నీకు అబ్బులే. నిద్ర నిరుపమో నిద్రా ప్రమోదంబు అంటే ఏంటంటే ఇక్కడ తురీయ స్థితి అంటారు. ఏంటి? నీకు జాగృతి ఎందు, స్వప్నావస్థ ఎందు, సుషుప్తి ఎందు, మూడు అవస్థల్లో కూడా ఆ భగవంతుడే నీ తలంపులో నీ నీకు మసలుతూ ఉంటే దాన్ని నిద్రా ప్రమోదంబు అంటారు. దాన్ని తుర్యస్థితి అంటారు. నీకు అబ్బుతుంది అది. దీనివల్ల నీకు అబ్బేది ఏమిటిరా అంటే తుర్యస్థితిలోకి వెళ్ళగలుగుతావు నువ్వు. అహం బ్రహ్మాస్మి అను భావంతో జపం చేయాలి. నేను భగవంతుణ్ణి అనుకుంటూ చేయగలగాలి. రెండోది ఏంటంటే